హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel BAPU AGRI TECH. చాలామంది రైతులు డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిలో పంటలు పండిస్తున్నప్పుడు ఆ పంటలకు డ్రిప్ ద్వారా అడుగు మందు ఎక్కియడానికి వెంచూరిని వాడుతారు. కొంతమంది మన చేతి పంపులతో కూడా ఎక్కిస్తారు. అయితే నేను ఎలా చేశానంటే ట్రాక్టర్ స్ప్రేయర్ తోటి ఇలా డ్రిప్కి మందెక్కిచ్చాను, వెంచూరి అవసరం లేకుండా. ఈ ట్రాక్టర్ స్ప్రేయర్ తోటి ప్రెషర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మనం ఎక్కియాలనుకున్నటువంటి మందు 999 అయినా ఏదైనా సరే అడుగు మందు అనేది చాలా తొందరగా వెళ్ళిపోతుంది అన్నట్టు. ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల తొందరగా వెళ్ళిపోతుంది. దీనివల్ల మొక్కలకు చాలా తొందరగా చేరుకునే అవకాశం ఉంటుంది అన్నట్టు. దీనివల్ల మొక్కలు కూడా వాటికి అన్నిటికీ అడుగు మందు అనేది సమానంగా పడుతుంది.
ఈ విధంగా ఇలా డ్రాప్స్ పడుతుంటే చెట్టు దగ్గర చూడండి. ఇగో ఈ డ్రాప్స్ అనేది పడడం వల్ల ఇగో చూడండి డ్రాప్స్ ఇలా డ్రాప్స్ పడుతుంది. ఆ డ్రాప్స్ తోటి ఏమైపోతుంది అంటే చెట్టుకు బలం వస్తుంది మంచిగా, చెట్టు కూడా తొందరగా మంచిగా పెరుగుతుంది. ఈ విధంగా మన అడుగు మందు ఎక్కేయడానికి డ్రిప్ ఇరిగేషన్ ఇలా వాడుకోవచ్చు. దీనిలో జీవామృతం అని మనం ఆర్గానిక్గా పెంచే వాళ్ళు కూడా అలాంటివి కూడా మంచిగా వడపోచి డ్రిప్కి ఎక్కియవచ్చు. ఈ విధంగా పంటలు కూడా చాలా బాగుంటాయి. అడుగు మందు ఎక్కియడము ట్రాక్టర్ స్ప్రేయర్ తోటి చాలా ఈజీగా ఉంది. ఇక చూడండి, ఇలా స్ప్రేయర్ కనెక్ట్ చేసిన, ఇక డ్రమ్ములో అది కలిపేసిన, కలిపేసి ఇగో ఈ విధంగా అటాచ్ చేసిన, అవుట్ఫ్లో పోయేదానికి ఇగో ఈ పైపుకు అటాచ్మెంట్ చేసిన అన్నట్టు. ఇలా మందు డబ్బాతో అయితే ఏంటంటే ప్రెషర్ ఎక్కువ కావాలి, దీనికి చాలా ప్రెషర్ ఉంటుంది. ఎంత అంటే అంత మందు తొందరగా ఎక్కియచ్చు మనం. ఈ ప్లాన్ నాకు బాగా నచ్చింది, మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. చూడండి, ఇగో మన ట్రాక్టర్ స్ప్రేయర్ తోటి ఇలా చేసాము. ఇలా పీటీఓ కనెక్టర్ ఆన్ చేసుకొని ట్రాక్టర్ స్ప్రేయర్, మోటార్ స్ప్రేయర్ ఉంది మన దగ్గర, దాని నుంచి అటాచ్మెంట్ చేసుకున్నాము. తీసుకొని ఒకటి ఇన్ఫ్లో, ఒకటి అవుట్ఫ్లో. ఇది పైప్ ఏంటంటే వాటర్ తీసుకుంటుంది, ఈ పైప్ అనేది బయటికి వెళ్ళిపోతుంది అన్నట్టు. మనం స్ప్రే కొట్టేది అది అటాచ్మెంట్ చేసుకోలేదు. చేసుకోకుండా ఇలా డ్రిప్ పైప్ కనెక్షన్ ఇచ్చుకున్నాము. ఇలా కనెక్షన్ నుంచి ఇలా పోతుంది ఈ పైప్ లైన్. ఈ విధంగా డ్రిప్ వస్తుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఇందులో ఉంది కదండి, ఇప్పుడు ఈ పైప్ ఇట్లా అటాచ్మెంట్ ఇస్తున్నప్పుడు కాబట్టి ఇగో ఈ ట్యాప్ నుంచి వాటర్ వస్తాయి ఇట్లా. ఇగో ఆన్ చేస్తున్నా చూడండి. ఇగో ఇందులో ఆ మందు అనేది కలిసి ఉంటుంది అన్నట్టు. మన 999 ప్యాకెట్స్ అవి ఎక్కిస్తున్నాం కదా కామన్గా, వాటి కోసం వేస్తున్నాము. ఇగో ఇలా ఎక్కడం వల్ల పంట కూడా చాలా బాగా వచ్చింది.
ట్రాక్టర్ స్ప్రేయర్ ఉన్న వాళ్ళు మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.